తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ రైతు సోదరులు చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక శుభవార్త అనమాట. త్వరలోనే మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి. ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ Rythu Bharosa విషయంలో మీ అందరికీ ఇక్కడ అమౌంట్ ఎవరైతే రాని రైతులు ఉన్నారో వీళ్ళందరి కోసం ప్రభుత్వం అయితే మళ్ళీ విడుదల చేయడం అయితే జరిగింది. మీ అందరికీ ఇక్కడ చూపిస్తాను. ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే మీ ఖాతాల్లో పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా మీరు ఒక మెసేజ్ చేస్తారు, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ అమౌంట్ అనేది మీకు తప్పకుండా మీ ఖాతాలో పడ్డది కాబట్టి ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు క్లారిటీగా. త్వరలో అకౌంట్లో డబ్బులు యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్లయితే యాసంగి సీజన్ సంబంధించి డబ్బులు ఏవైతే Rythu Bharosa డబ్బులు ఉన్నాయో ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి కసరత్తు చేస్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. నాలుగు ఎకరాల లోపు రైతుల వారికి అయితే ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ మొన్నటి వరకు మనకి నాలుగు ఎకరాల వరకు పూర్తి చేశారనమాట. ఓకేనా? ఒకటి, రెండు, మూడు, నాలుగు ఎకరాలు అన్ని జిల్లాల్లో అందరికైతే పడ్డాయి. ఇంకా ఆ పైన ఐదు, ఆరు, పది వరకు, పదిహేను వరకు ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళు నష్టపోయారని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళ దృష్టిలో ఉంచుకొని మళ్ళీ వాళ్ళ కోసం నాలుగు వేల కోట్లు అవసరమవుతాయి అని చెప్పి అధికారులు అంచనా వేశారు. అయితే ఇక్కడ నాలుగు వేల కోట్లు అవసరమవుతాయి అని చెప్పేసి ఆ నాలుగు వేల కోట్లని మళ్ళీ మనకైతే సర్దుబాటు చేసి మళ్ళీ ప్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి చూస్తుందన్నమాట. అయితే నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ డబ్బులు అనేవి మనకి సర్దుబాటు అవుతాయో అవి సర్దుబాటు అయిన వెంటనే ఎప్పుడు రిలీజ్ చేస్తామని చెప్పేసి ఒక డేట్ రిలీజ్ చేసి ఆ రోజు మీకు డబ్బులు అనేవి మీ ఖాతాల్లో జమ చేసేందుకు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి టోటల్ ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.